మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యమైన నామములో దేవుని శ్రేష్టమైనటువంటి పిల్లలు అయిన మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. పిల్లరా, ఎలా ఉన్నారు మీరందరూ? క్షేమంగా ఉన్నారని నేను ప్రభునందు విశ్వసించుచున్నాను. ఇంకను మీరు ఆత్మ సంబంధముగా వర్ధిల్లాలని ఆశపడుతున్నాను, ప్రార్థించున్నాను. భౌతిక సంబంధమైనటువంటి దీవెనల చేత కూడా మీరు నింపబడి వర్ధిల్లి ఫలప్రదముగా మార్చబడాలని నేను ఆశపడుతున్నాను, విశ్వసించుచున్నాను, ప్రార్థించుచున్నాను. ప్రభు ఆ విధముగా మీ కుటుంబాలను ఆశీర్వదించిన నానాటికి ఫలప్రదముగా మార్చునుగాక. మరో దినాన దేవుని మహాకనికరమును బట్టి ఇంచుమించుగా 3 వారాల తర్వాత మీతో ఈ విధముగా ప్రభు సన్నిధిలో దైవవాక్యాన్ని ధ్యానించుటకు కనికర సంపన్నుడైన దేవుడు కృప చూపించున్నారు. అందుకే ప్రభువుకి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రేమైనటువంటి వారలరా, దైవలేఖనాలను మనం చూస్తూ ఉంటే, యేసుక్రీస్తు వారు పలు సందర్భాలలో ఆయన గలిలయాకు వెళ్ళినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఆయన గలిలయాకు వెళ్ళాడు. ఆయన పుట్టిన తొలి దినాలలో ఆయన గలిలయాకు వెళ్ళాడు అని మనము చూడగలుగుతున్నాం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 23 ఆ ప్రాంతాల్లో ఆయన పుట్టినప్పుడు గలిలయాకి వారి తల్లిదండ్రులు తీసుకుని వెళ్ళారు అని మనం చూడగలుగుతున్నాం. అట్లాగనే వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే మత్తయి సువార్త 4వ అధ్యాయం 12వ వాక్యములో కూడా ఆయన గలిలయాకు వెళ్ళినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు తను 30 సంవత్సరాల ప్రాయంలోకి వచ్చినప్పుడు, సేవ ప్రారంభించినప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాడు అంటే గలిలయాకి వెళ్ళాడు. గలిలయాకి వెళ్ళి ఆయన ఆ గలిలయ సముద్రం వెంట నడుచుకుంటూ వెళుతూ ఆ గలిలయాలో ఉన్నటువంటి చేపలు పట్టేటటువంటి జాలరులను అనేకులైనటువంటి వారిని ప్రభువారు తనకి శిష్యులుగా మరి మలచుకున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. అసలుకి గలిలయ ఆయన ఎందుకు ప్రతి సందర్భములో ఆయన గలిలయాకి ఎందుకు వెళ్ళాడు? గలిలయాకి ఆయన అంత ప్రాముఖ్యం ఇవ్వటానికి కలిగిన కారణం ఏమిటి అని నేను దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండగా, గలిలయ అనేది ఒక అన్యుల ప్రదేశము అని వాక్యములో చాలా తేటగా వ్రాయబడింది. చదువుదామా ఆ మాటను ఒకసారి? 4వ అధ్యాయము దయచేసి 14వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, ప్రేమైనటువంటి వారలారా, గలిలయాకి ఆయన ఎందుకు అంత ప్రాముఖ్యత ఇచ్చాడు అని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ 12వ వాక్యం నుంచి 4వ అధ్యాయము మత్తయి సువార్త 4వ అధ్యాయం 12, 16 రెండు కలిసి చదువుదాం. యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయాకి వెళ్ళెను అని మనం చూడగలుగుతున్నాం. అట్లాగనే కింద నజరేతు విడిచి జెబులూను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. దేవునికి స్తోత్ర. జెబూలూను దేశమును నఫ్తాలి దేశము యొర్దానుకు ఆవలన సముద్ర తీరమును అన్యజనులు నివసించు గలిలయాయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలకును గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడినది నెరవేరునట్లు ఈలాగు జరిగెను. గలిలయ అనేది ప్రేమైనటువంటి వారులరా, అది అన్యుల దేశం. ఈ అన్యుల దేశానికి ఎందుకు ప్రభువు వెళుతున్నాడు అంటే చీకట్లో ఉన్నటువంటి వారికి వెలుగును కలగజేయటానికి వెళుతున్నాడు. మరణాంధకారంలో ఉన్నటువంటి వారిని జీవములోనికి నడిపించటానికి వెళుతూ ఉన్నాడు ఆయన. ఆయన పుట్టినది మొదలుకొని ఆయన ఎక్కడికి వెళ్ళాడు అని మనము వాక్యాన్ని బాగుగా ధ్యానం చేస్తూ ఉంటే ఆయన గలిలయాకి వెళ్ళాడు. ఆయన చంటి బిడ్డగా ఉన్నప్పుడు కూడా మరియా యోసేపులు యేసుక్రీస్తు వారిని గలిలయాకు తీసుకొని వెళ్ళి అక్కడ కాపురం ఉన్నారంట. ఎక్కడ?
నజరేతు అను గ్రామంలో, గలిలయ ప్రాంతంలో ఉంది. నిజమే, మన జీవితాల్లో ఒక్కసారి ఆ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అసలు గలిలయాకి ఎందుకు వెళ్ళాడు అంటే, గలిలయ అనగా అది అన్యుల దేశం, అన్యుల ప్రాంతము. ఈ అన్యుల ప్రాంతములో దేవుని ఎరగినటువంటి వారు, ఆ చీకటిలో ఉన్నవారు, మరణాంధకారంలో ఉన్నటువంటి వారికి వెలుగును కలగజేయటానికి, చీకటిలో ఉన్న వారికి వెలుగును కలగజేయటానికి, మరణాంధకారంలో ఉన్న వారికి జీవాన్ని కలగజేయటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు గలిలయాకి వెళ్ళాడు అని మనము ధ్యానం చేయగలుగుతున్నాం. ప్రియమైనటువంటి వారులారా, ఇంకా వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఆయన బాప్తిస్మం పొంది ఆ ఆత్మచేత నింపబడి ఎక్కడికి వెళ్ళాడు అంటే గలిలయాకే వెళ్ళాడు అని వాక్యంలో స్పష్టంగా రాసింది. ఎందుకు వెళ్ళాడు అంటే గలిలయాకి ఎందుకు వెళ్ళాడు అంటే ఆత్మ బలముతో నింపబడి అదిగో ఆ చీకటిలో ఉన్నటువంటి వారిని విడిపించుటకు, మరణాంధకారములో ఉన్నటువంటి వారిని జీవములోనికి దాటించుటకు ఆత్మ బలము చేత నింపబడిన వారై యేసుక్రీస్తు వారు గలిలయ ప్రదేశానికి వెళ్ళారు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఆయన ఎవరి కోసం వచ్చాడు అంటే బైబిల్ చెబుతుంది, యేసు ప్రభు వారి అంటున్నాడు చక్కటి మాట, నేను పాపుల కొరకే వచ్చాను అంటున్నాడు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపుల కొరకే వచ్చాడు. అసలు గలిలయ అంటే అర్థం ఏమిటంటే వలయము, సర్కిల్. అంటే ఇది ఒక వ్యక్తి పాపములో పడిన వాడు మరలా బయటికి రాలేడు. ఆ వలయం ఏం చేస్తుందంటే ఆ వ్యక్తిని జీవితాన్ని ఛిద్రం చేస్తుంది. ఆ పాపములో ఉన్నటువంటి వారిని విడిపించటానికి యేసుక్రీస్తు వారు లోకానికి, అసలు యేసుక్రీస్తు వారు వచ్చిందే అది. అందుకే తిమోతి పత్రికలో మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15వ వాక్యంలో రాయబడింది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చును, ఈ మాట నమ్మదగినది పూర్ణాంగీకారమునకు యోగ్యమై ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది. ఆయన వచ్చిందే ఎందుకంటే ఆ చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపించటానికి, మరణంలో మరణాంధకారంలో ఉన్నటువంటి వారికి జీవములోనికి నడిపించటానికి మహిమ కలిగిన దేవుడు ఈ లోకానికి వచ్చాడు ప్రియమైనటువంటి వారులారా. అందుకే ఆయన ప్రతి సందర్భంలో ఆయన ఎక్కడికి వెళ్ళాడంటే గలిలయాకి వెళ్ళాడు. ఒక్క మాటను మనం చూస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారులారా, ఆయన శిష్యులను ఏర్పరచుకుంది కూడా ఎక్కడ అంటే అక్కడే 4వ అధ్యాయం దయచేసి 18వ వాక్యాన్ని చూస్తుంటే, మత్తయి సువార్త 4వ అధ్యాయము 18వ వాక్యం ధ్యానం చేస్తుంటే, యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలర్లు. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేతునని వారితో చెప్పెను. వారు వెంటనే తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఏ ప్రాంతపోళ్ళు వీళ్ళు? పేతురు, ఆంద్రేయ ఏ ప్రాంతపోళ్ళు? గలిలయ ప్రాంతపోళ్ళు. గలిలయలో ఇంకా పాపములో, శాపములో, దుష్టత్వములో ఉన్నటువంటి వారిని మహిమ కలిగిన దేవుడు విడిపించి ఏం చేశాడంటే తన శిష్యులుగా చేసుకున్నాడు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? యేసు ప్రభువారు ఏ కార్యాలైతే చేశారో పేతురు, ఆంద్రేయ ప్రేమైనటువంటి వారిలో అంతకంటే శ్రేష్టమైన కార్యాలు చేస్తారు అని ప్రభువే చెప్పారు. అద్భుతాలు చేశారు, మహత్కార్యాలు చేశారు. నిజమే. ప్రేమైనటువంటి వారులారా, నతనయేలు అంటున్నాడు కదా, నజరేతులో నుండి, నజరేతు ఎక్కడుంది? గలిలయ ప్రాంతంలో ఉంది. నజరేతులో నుండి ఏ మంచైనా రాగలదా అని ప్రశ్నిస్తున్నాడు. అంటే నజరేతులో మంచి రానే రాదు. కానీ ఇదే నజరేతు లేకుంటే ఇదే గలిలయ ప్రాంతము నుంచి ప్రభువారు తన శిష్యులను ఏర్పరచుకొని ఆ భూలోకమును తల్ల క్రిందులు చేయి వారిగా చేసేసాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, నీవు నీ పాపములో పట్టబడిన వ్యక్తివిగా ఉన్నావేమో, నీవు నీ అపరాధములో పట్టబడినటువంటి వ్యక్తివిగా ఉన్నావేమో, నీవు నీ దోషములతో పట్టబడినటువంటి వ్యక్తివిగా ఉన్నావేమో, నీవు నీ దుష్టత్వములో నిలిచిన వ్యక్తివిగా ఉన్నావేమో. ప్రేమైనటువంటి వారులారా, నా దేవుడు నీ బ్రతుకును అద్భుతముగా మార్చగలిగిన దేవుడు, నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చగలిగిన దేవుడు, నిన్ను అనేకులకు మేలుకరముగా మార్చగలిగిన దేవుడు. నిన్ను అనేకులు చూచుచూ ఉండగానే అనేకులు నిన్ను ప్రశంసించగలిగినటువంటి వ్యక్తిగా మార్చగలిగిన దేవుడు నా ప్రభు. నిజమే. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఎందుకు మనము యేసయ్య యొద్దకు రావాలి? ఆయన పిలిచిన వెంటనే యేసు ప్రభు వారు గలిలయలో ఉన్నటువంటి ఆ శిష్యులు ఇద్దరు చూచి అంటున్నాడు, ఇదిగో మీరు వలలను విడిచి నన్ను వెంబడించండి, నేను మిమ్మలను మనుష్యులను పట్టు జాలర్లుగా చేస్తానంటున్నాడు. నువ్వు ప్రభు దగ్గరికి రాగలిగితే ఆయన నిన్ను ఏ ఉన్నత స్థితిలోనైనా ఉంచుటకు నా దేవుడు సమర్థుడే. యేసయ్య మాటకు లోబడి, యేసయ్య చిత్తానికి లోబడి నా దేవుని సన్నిధిలోనికి నీవు రాగలిగితే చాలు. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, వాక్యాన్ని మనం గమనిస్తూ ఉంటే ఆ చీకటిలో ఉన్నటువంటి వారిని వెలుగులోనికి తీసుకొచ్చి మహిమకరమైనటువంటి సంగతులు చేశాడు. ఎక్కడో జాలర్లుగా వలలు తీసుకొని ఆ సముద్రం వెంట శాపాన్ని అనుభవిస్తున్నటువంటి వారి జీవితాలలో మహిమను నింపిన వాడు నా ప్రభు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, నీవు మహిమ కారణముగా మార్చబడాలి అంటే నా దేవుని పరిశుద్ధ పాదాల చెంతకు నువ్వు రాగలిగితే చాలు, నా దేవుడు అత్యద్భుతముగా చేయగలిగిన వాడు. వాక్యములో నుండి ఒక మంచి మాటను మనం ధ్యానం చేద్దామన్నా. యెషయా గ్రంథము దయచేసి 9వ అధ్యాయము మొదటి వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన విశేషమైన మాట ఏమిటంటే, ప్రియమైనటువంటి వారులారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 9వ అధ్యాయం మొదటి వాక్యం, ఆయనను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశము నఫ్తాలి దేశమును అవమానపరిచెను. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యొర్దాను అద్దరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమ గలిదానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరుచుచున్నావు. దేవునికి స్తోత్ర. ఎందుకు ఆయన గలిలయాకి వెళ్ళాడంటే నిట్టూర్పులలో ఉన్నటువంటి వారిని సంతోషాన్ని కలగజేయటానికి, శాపములో ఉన్నటువంటి వారికి ఆశీర్వాదాన్ని కలగచేయటానికి, బలహీనమైనటువంటి స్థితిలో ఉన్న వారిని బలపరచటానికి, పాపములో ఉన్న వారిని పరిశుద్ధులుగా మార్చటానికి, అపవిత్రతలతో ఉన్నటువంటి వారిని మహిమతో నింపటానికి. అందుకే అక్కడ రాస్తున్నాడు, గలిలయ ప్రదేశం అంటే అన్యజనులు నివసించు ప్రదేశం అది.
ఆ అన్య జనులు నివసించు ప్రదేశమును ఆయన ఏ ప్రదేశముగా మార్చబోతున్నాడంటే మహిమ కలిగిన దానిగా మార్చబోతున్నాడంట. నీవు దేవుని మాటకు లోబడగలిగితే నీ గతకాలపు చరిత్రను ఆయన ఎంత మాత్రము గుర్తుపెట్టుకోడు. ప్రియమైనటువంటి వారలారా, నీవు దేవుని సన్నిధికి లోబడగలిగినటువంటి వ్యక్తి అయితే నీ పరిస్థితులను ఆయన లక్ష్య పెట్టడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీవు ఎంత దేన స్థితిలో ఉన్నా కానీ నా దేవుడు నిన్ను మహిమకు కారణముగా మార్చగలిగిన వాడు. నీ జీవితంలో అద్భుతం చేయునట్లుగా రా, ప్రభు యొక్క మాటకు లోబడి, ప్రభు చిత్తానికి లోబడి, ప్రభు సన్నిధిలో నిలుచుటకు నీ జీవితంలో రా. నా దేవుడు నిన్ను మహిమకు కారణముగా మార్చగలడు. నిజమే, మనకి బాగా తెలిసినటువంటి ఆయన దావీదు తన జీవితంలో ఏమిటి ఆయన చేస్తున్నది? ఏం చేసేవాడండి? ఏం చేసేవాడు? గొర్రెలు కాచేవాడు. గొర్రెలు కాచేవాడు దేవుని మాటకు లోబడ్డాడు, దేవుని పిలుపుకు లోబడ్డాడు, దైవోపదేశమునకు లోబడ్డాడు. ఆ దైవజనుని యొక్క ఆలోచనకు చెవియొగ్గి దేవుని మాటకు లోబడి అదిగో దేవుని చిత్తాన్ని చేయుటకు ముందుకొచ్చాడు. అంతే, సమూయేలు అభిషేకించి వెళ్ళిపోయాడు. ఆశ్చర్యం ఏమిటంటే మహిమ కలిగినటువంటి శ్రేష్టతను పొందాడు అతను. ఎక్కడో గొర్రెలు కాచుకునేటటువంటి అతను మహారాజుగా మార్చబడ్డాడు, దేవుని మహిమతో నింపబడ్డాడు. నేనంటాను, నీ పరిస్థితిని చూడకు, దేవుని పిలుపుకు లోబడు, దేవుని ఉద్దేశానికి నిన్ను నీవు అప్పగించుకో. నా దేవుడు నీ జీవితంలో మహిమకు కారణముగా నా దేవుడు మార్చాలని ఆశపడుతున్నాడు. ఎక్కడ శాపం ఉందో, ఎక్కడ జీవము లేని సంగతులు ఉన్నాయో ఆ స్థలమును నా దేవుడు మరలా జీవముతో నింపుటకు, శపించబడిన అనుభవాలను నా దేవుడు దీవించుటకు ఆయన అన్యజనుల ప్రదేశమును మహిమ కలిగిన స్థలముగా మార్చుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని బిడ, ఈ ఉదయ కాలములో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు దేవుని మాటకు లోబడగలుగుతున్నావా? పలుమార్లు అనుకుంటున్నాడు, నా కర్మ, నా కర్మ, నా కర్మ అని. నువ్వు, నేనంటాను, నీ కర్మ కాదు, నీవు దేవుని మాటకు లోబడకపోవటం వల్లనే నీవు నీ జీవితంలో దేవుని మహిమ కలిగిన కార్యాలు అనుభవించలేకుండా పోతున్నావు. ఈ దినమందైనా దేవుని మాటకు లోబడి దైవ చిత్తానికి నీవు లోబడగలిగితే నా దేవుడు మహిమ కలిగిన కార్యాలు చేస్తాడు. నిన్ను అనేకులు చూస్తుండగా నీ తలను ఆయన పైకెత్తి బహు ఆశీర్వాదకరంగా మార్చగలిగిన దేవుడు నా దేవుడు. అందుకే వాక్యమును మరొక వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామా ప్రేమైనటువంటి వారులారా? యెషయా గ్రంథము దయచేసి 60వ అధ్యాయము 1-2 వాక్యాలను చదువుదా. యెషయా గ్రంథము 60వ అధ్యాయం 1-2 వాక్యాలు. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. నువ్వు ఆయన మాటకు లోబడు, లే. నువ్వు ఏ పరిస్థితుల్లో పడిపోయావో, ఏ స్థితిలో కృంగావో, ఏ స్థితిలో లోక సంబంధమైనటువంటి భూ సంబంధమైన వ్యక్తిగా మార్చబడ్డావో, ఆ పరిస్థితులలో నుండి నీవు ప్రభువు కొరకు బ్రతుకుటకు లే. నా దేవుడు నీ జీవితంలో బహు అద్భుతం చేయాలని ఆశపడుతున్నాడు. నిన్ను మహిమతో నింపాలని ఆశపడుతున్నాడు. నేనంటాను, దేవుని మహిమ నీ మీద నిలిచి ఉంటే, దేవుని మహిమ నీ మీదకు వస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరుగుతుందో తెలుసా? చక్కటి మాట రాసిన 3వ వాక్యం నుంచి, జనులు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయ కాంతికి వచ్చెదరు. కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు. నీ కుమారులు దూరము నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు చంకనెత్తబడి వచ్చుచున్నారు. నీవు చూచి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును. సముద్ర వ్యాపారం నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. జనముల ఐశ్వర్యము నీ యొద్దకు రావాలి అంటే నువ్వు ప్రభు సన్నిధిలో దేవునికి లోబడు. లే, నువ్వు ఏ స్థితిలో పడి ఉన్నావో ఆ స్థితిలో నుండి లేచి ప్రభు కొరకు నీవు బ్రతకగలిగిన ఆ మంచి అనుభవం ఉంటే దేవుని మహిమ నీ మీద నిలిచి ఉంటుంది. పాపమును తీసివేసి చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన దేవుడు నిన్ను పిలుచుచున్నాడు. ప్రభు పాదాల చెంత నిలవగలుగుతావా? ప్రభు సన్నిధిలో ప్రభు నామానికి మహిమకరముగా జీవించగలుగుతావా? అందుకే ఇంకొక మాటని నేను చూపించి నేను ముగిస్తా. ప్రేమైనటువంటి వారలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక దయచేసి 2వ అధ్యాయం 10వ వాక్యం, ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకి తగును. అక్కడ మనకి అవసరమైన మాట ఏమిటంటే, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచున్నాడు. ఆయన నిన్ను మహిమకు తెచ్చుచున్నాడు. ఆయన తన మహిమకు పిలుచుచున్నాడు. మహిమకు వస్తావా? మరణాంధకారములో ఉంటావా? మహిమకు వస్తావా? చీకట్లో ఉంటావా? మహిమకు వస్తావా? పాపములో ఉంటావా? మహిమకు రాగలిగితే జనముల యొక్క ఐశ్వర్యము, దేవుని మహిమ నీ మీదకు వచ్చినప్పుడు జనులందరూ నీ వైపు తిరుగుతారు, ప్రజలందరూ నీ యొద్దకు వస్తారు, నీ వెలుగుకు వస్తారు. జనముల ఐశ్వర్యం నీ యొద్దకు వస్తుంది. నీవు క్షేమము కలిగి ఉంటావు, నువ్వు దీవించబడతావు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ అక్టోబర్ మాసం యొక్క మొదటి తేదీన నా దేవుడు నీతో అంటున్నాడు, జనముల ఐశ్వర్యమును నీకు ఇయ్యాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన మహిమకు, మహిమ కలిగినటువంటి సన్నిధిలోనికి రాగలవా? ఆయన నిత్యమైనటువంటి చాచిన బాహువులు క్రిందకి నీవు రాగలవా? రాగలిగితే నా దేవుడిని పక్షాన అద్భుతాలు చేయాలని ఆశపడుతున్నాడు. అటు మంచి తీర్మానంతో ప్రభు సన్నిధిలోనికి వద్దాం, ప్రభు పాదాల చెంతకు వద్దాం. దేవుడి లోకానికి వచ్చిందే ఆ గలిలయలో ఉన్న వారిని మహిమతో నింపాలని, పాపములో ఉన్న వారిని మహిమతో నింపాలని. ఈరోజు మహిమలోనికి రాగలవా? దేవుని మహిమ కలిగినటువంటి అనుభవంలోనికి రాగలవా? నా దేవుడు నీ జీవితంలో ఓ బలమైన కార్యాలు చేయాలి. నీ శాపమును తొలగించి, నీ దరిద్రతను తొలగించి, జనులందరూ నీ వైపు చూసేటట్లుగా చేసి ఆ జనముల ఐశ్వర్యం నీకు ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన చిత్తానికి లోబడగలవా? పేతురు ఆంద్రేయ లోబడినట్టుగా లోబడగలిగితే, పేతురు ఆంద్రేయాలను ఏ విధంగా మహిమతో నింపాడో ఈరోజు నిన్ను కూడా నా దేవుడు మహిమతో నింపాలని ఆశపడుతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందామా? దేవుని మాటకు లోబడదాం. ప్రభువా, నీ మాటకు లోబడతానని ఓ చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి, ఈ ఉదయకాలంలో మీ సన్నిధిలోనికి చేరువచ్చుటకు మీరు ఇచ్చినటువంటి కనికరముకే స్తోత్రాలు. గతించినటువంటి సెప్టెంబర్ మాసం అంతట్లో మీ దయతో మమ్మల్ని కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారయ్యా. ఈ అక్టోబర్ మాసం యొక్క ఈ మొట్టమొదటి తేదీన మీ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మమ్మలను మీరు మా ఎడల కలిగిన ఉద్దేశం ఏమిటో తండ్రి బహుతేటగా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. మీరు పలుమార్లు గలిలయాకి వెళ్ళినట్లుగా మేము చూడగలుగుతున్నాం అయ్యా. గలిలయా అనగా ప్రభువా శాపము కలిగినటువంటి స్థలమును మీరు మహిమతో నింపారయ్యా. శాపము కలిగినటువంటి స్థలములో ఉన్నటువంటి వారిని మీరు మహిమతో నింపి జనులు అనేకులు ఆశ్చర్యముగా చూచున్నట్లుగా మీ మహిమతో నింపినందుకు స్తోత్రాలు. ఈ అక్టోబర్ మాసంలో అయ్యా మా బిడ్డలు కూడా శాపమును విడిచిపెట్టి మీ పిలుపుకు లోబడి మీ మహిమకు నాయన పరిగెత్తుకుని వచ్చి అనేకుల ఎదుట మీ మహిమకరమైనటువంటి సాధనములుగా బలపరచబడుటకు సహాయం చేయండి. అన్ని విషయాలు మీరు దీవించండి అయ్యా. మీ కృపలో భద్రపరచండి. అపవాది వాని దుర్గములన్నీ యేసు నామములో మీరు తొలగించండి. ఈ నెల దినములు మీ రెక్కల చాటును భద్రపరచండి. మొదటి తేదీ మొదలుకొని చివరి తేదీ వరకు విశేషమైన మీ కృపతో బిడలను ఆవరించండి. సమాధానార్థమైన సంగతులతో నింపి మీ మహిమకరమైనటువంటి సాధనాలుగా మీ నామానికి మహిమ తెచ్చేవారిగా మీరు సిద్ధపరిచి ఆయత్తపరిచి కృపలో భద్రపరచండి. ఈ దినము కూడా విశేషముగా మా బిడ్డలను మీ రెక్కల చాటును భద్రపరిచి వారు వెళుతున్న ప్రయాణాల్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో పాడి పంటను ప్రభువా మీరు దీవించి నానాటికి విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చమని, మీ కౌగిట్లో భద్రపరచమని దీవించమని యేసు నామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన శ్రేష్టమైన సన్నిధిలోనికి చేరువచ్చిన మనందరికీ ఈ అక్టోబర్ నెలంతయు కృపలతో బలపరిచి మహిమ కర్మగానే ఓ ప్రభు మనలను మార్చి కృపలో వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. Praise the Lord.